కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడంతా డెంగీ సీజన్. ఊరు వాడ అంతా డెంగీ జ్వరాలు ప్రబలుతున్నాయి. మన దగ్గర డెంగీ అని నిర్ధారణ కాగానే చాలా మంది డాక్టర్లు పేషెంట్లకు ప్లేట్లెట్లు ఎక్కించడానికి సిద్ధపడుతున్నారు. నిజానికి అవసరం లేకపోయినా ప్లేట్లెట్లు ఎక్కించడం మంచి పద్ధతి కాదంటారు నిపుణులు. డెంగీ జ్వరం పీడితులకు ప్లేట్లెట్లు ఎక్కించాల్సిన అవసరం ఎప్పుడు ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
నిజానికి చాలామంది పేషెంట్స్లో ఈ ప్లేట్లెట్ కణాలు తగ్గినప్పుడు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. మన రక్తంలో ప్లేట్లెట్ కణాలు లక్ష యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు, అంటే ఒక క్యూబ్ క్యూబిక్ మిలియన్ బ్లడ్లో ఇన్ని కణాలు ఉంటాయి. ఇవి దాదాపు డెంగ్యూ జ్వరంలో చాలా తగ్గిపోయి కొంతమంది ఇరవై వేలు పదివేల వరకు రావచ్చు. ఈ కణాలు బాగా తగ్గినప్పుడు, అంటే పదివేల వరకు తగ్గినప్పుడు మాత్రమే ప్లేట్లెట్స్ కణాలు ఎక్కించాల్సి ఉంటుంది. కొంతమందిలో ఇరవై వేలు తగ్గానే కూడా రక్తస్రావం జరుగుతూ ఉంటుంది, వారికి కూడా ప్లేట్లెట్ కణాలు ఎక్కిస్తుంటాం. అయితే ఈ ప్లేట్లెట్ కణాలు రెండు రకాలుగా లభ్యమవుతున్నాయి మనకు. ఒకటేమో సింగిల్ డోనార్ ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూజన్ అంటే ఎస్డిపి అంటాము. దీన్ని సెల్ సెపరేటర్ ద్వారా ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి నుంచి ఈ ప్లేట్లెట్ కణాలు వేరు చేసి మనం రోగికి ఎక్కిస్తుంటాము. ఇది ఎక్కించడం వల్ల దాదాపు ప్లేట్లెట్ కణాల సంఖ్య లక్షకు దాటిపోతూ ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో ఇది కొంచెం టైం సమయం పడుతుంది కాబట్టి పీఆర్పి అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా ఎక్కిస్తూ ఉంటాం. అయితే కొంతమందిలో ప్లేట్లెట్ కణాల సంఖ్య బాగా ఉన్నా సరే బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంది. వీరిలో సమస్య ఏంటంటే బ్లడ్ కోయాగులేషన్ సిస్టమ్ అంటే రక్తము గడ్డగట్టే పరిస్థితి వీరిలో మారిపోతూ ఉంటుంది. వారిలో మనం పీటీ అంటే ప్రోట్రాంబిన్ టైము, అదేవిధంగా A P T T activated partial thromboplastin time అనే టెస్టులు చేసి వాటిని బట్టి అవసరమైతే వీరికి ప్లాస్మా ఎక్కిస్తూ ఉంటాం. దీన్నే ఎఫ్ఎఫ్పి లేదా ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అంటుంటాం.
పసిపిల్లలకు పాలపళ్ళు వస్తూ ఉన్నప్పుడు, అవి ఊడిపోయి శాశ్వత దంతాలు వస్తూ ఉన్నప్పుడు రకరకాల సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది పిల్లలకు పాలపళ్ళు చాలా త్వరగా వస్తూ ఉంటాయి, అంతే త్వరగా ఊడిపోతూ ఉంటాయి. అలాగే కొంతమంది పిల్లలకు పాలపళ్ళు చాలా ఆలస్యంగా వస్తూ ఉంటాయి, అంతే ఆలస్యంగా ఊడుతూ ఉంటాయి. పిల్లల్లో పాలపళ్లకు సంబంధించి సాధారణంగా కనిపించే సమస్యలు, వాటి విషయంలో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
పిల్లల్లో పాలపళ్ళు సాధారణంగా ఏ వయసులో వస్తాయి?
సాధారణంగా పిల్లలకి ఐదు నెలల నుంచి పాలపళ్ళు రావటం మొదలెడతాయి. కొంతమంది పిల్లలకి బై బర్త్ కొన్ని పళ్ళు వస్తాయి. ఆ పళ్ళని నియోనాటల్ టీత్ అంటారు. ఆ పళ్ళు కనుక పేరెంట్స్ నోటీస్ చేసినట్టయితే ఇమీడియట్గా దంతవైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళి వాటిని త్వరలో తీయించేసుకోవాలి. అవి తీయించుకోకపోతే పిల్లలకి పాలు తాగటానికి కానీ బ్రెస్ట్ ఫీడింగ్ కానీ చాలా ప్రాబ్లం అవుతుంది. కొన్నిసార్లు అవి లూజ్గా ఉండి గొంతులో కూడా వెళ్ళిపోయి ఇబ్బందికి గురవుతారు. అందుకని ఆ నియోనేటల్ టీత్ని ఇమీడియట్గా తీయించేసుకోవాలి. నార్మల్గా వచ్చే పాల పళ్ళు ఐదు నెలల నుంచి రెండేళ్ల వరకు వస్తూ ఉంటాయి. ఒకవేళ లేట్ అయినా టూ తర్వాత త్రీ ఇయర్స్ వరకు వెయిట్ చేయొచ్చు. ఫోర్ ఇయర్స్ తర్వాత కనుక ఇంకా రాకపోతే లోపల ఇంకేమైనా ప్రాబ్లం ఉందేమో జనరల్ ఫిజిషియన్ కూడా ఒకసారి కన్సల్ట్ చేస్తే మంచిదండి.
పాలపళ్ళు ముందుగా రావటం వల్ల సమస్యలేమైనా ఉంటాయా?
పాల పళ్ళు ముందుగా అంటే ఐదు నెలల కన్నా ముందుగా రావటం వల్ల సమస్యలు అనేది అంత ఎక్కువ ఎక్కడా లేదు. కానీ బై బర్త్ ఉండే పళ్ళు అయితే మాత్రం నియోనాటల్ టీత్ అంటారు. అవి మాత్రం ఉంటే ఇమీడియట్గా తీయించేసుకోవాలి. ముందుగా రావటం వల్ల ఎటువంటి సమస్యలు అయితే ఉండవండి. అవి తొందరగా ఊడిపోతాయి, తొందరగా పర్మనెంట్ పళ్ళు కూడా వచ్చేస్తాయి.
పాలపళ్ళు ఆలస్యంగా రావటం వల్ల సమస్యలేమైనా ఉంటాయా?
పాలపళ్ళు లేట్ అంటే మ్యాక్సిమం మనం ఐదు నెలల నుంచి రెండేళ్లకి, ఐదు నెలలకి కింద పళ్ళు పైన ముందు పళ్ళు వస్తాయి, తర్వాత వెనక పళ్ళు వస్తాయి. అట్లా రెండేళ్ళ కంప్లీట్ అయిపోతాయి. లేట్గా అంటే మ్యాక్సిమం త్రీ ఇయర్స్. ఆ త్రీ తర్వాత లేట్ అయితే దానివల్ల ఏదో లోపల ప్రాబ్లం ఉందా అసలు ఏంటి మిగతాయి కూడా చూసుకోవాలి. లేట్గా వచ్చినంత మాత్రాన ప్రాబ్లం అనేది ఉండదు, కానీ లేట్గా వస్తే లేట్గా ఊడిపోతాయండి. పర్మనెంట్ టీత్ రావటం కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది.
పాలపళ్ళు ముందుగా ఊడిపోవటం వల్ల సమస్యలేమైనా ఉంటాయా?
పాల పళ్ళు ముందుగా ఊడటం అనేది ఒకటి, ఏమన్నా దెబ్బ తగిలి చిన్నపిల్లలకి ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఆ దెబ్బ తగిలి ఊడిపోయే పాల పళ్ళ కింద పర్మనెంట్ పళ్ళు మళ్ళీ అదే పొజిషన్లో రావటానికి కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే పైన ఉన్న చిగురు గట్టిగా అయిపోయి ఉంటుంది. ఆ పాల పన్నుకి కింద పర్మనెంట్ పన్నుకి ఒక కనెక్టింగ్ కార్డ్ ఉంటుంది. దెబ్బ వల్ల ఆ కార్డ్ ఏమన్నా దెబ్బతింటే అప్పుడు ఆ పర్మనెంట్ టూత్ అదే పొజిషన్లో రాకుండా అబ్నార్మల్గా ఇంకా వేరే పొజిషన్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ముందుగా ఊడిపోతే కింద పర్మనెంట్ పళ్ళు ఆ పొజిషన్లోకి రావటానికి చిగురు గట్టిగా అయిపోయి ఉంటుంది. కొంచెం టైం తీసుకుని అవి బయటికి రావటానికి ట్రై చేస్తాయి. ఒకవేళ అవి రాలేకపోతే ఎముక నుంచి మనం ఓపెన్ చేసి వాటిని బయటికి తీసే ఛాన్సెస్ కూడా ఉంటుంది.
పాలపళ్ళు ఆలస్యంగా ఊడిపోవటం వల్ల ఎలాంటి సమస్యలు ఉంటాయి?
పాల పళ్ళు ఊడకుండా ఉండి గట్టిగా ఉంటే మనం చేయాల్సిందేమీ లేదు. అది కనుక ఊడి లూజ్ అయ్యి పిల్లడికి ఏమైనా ఇబ్బంది పెడతా ఉంటే అప్పుడు వాటిని తీసేసేయచ్చు. తీస్తే పర్మనెంట్ టీత్ ఆ పొజిషన్లోకి వస్తాయి. ఒకవేళ పాల పళ్ళు ఊడకుండా పర్మనెంట్ టీత్ వాటి ముందుకు కానీ వెనక్కి కానీ వస్తూ ఉంటే అప్పుడు ఆ పాల పళ్ళు తీసేయాల్సి వస్తుంది. అట్లా తీయకుండా పర్మనెంట్ టూత్ ముందుకి వెనక్కి వస్తూ ఉంటే పిల్లలకి క్రౌడింగ్ వచ్చేసి ఇబ్బందికరంగా అనిపించి కరెక్ట్ పొజిషన్లో రావాల్సిన పళ్ళు రావు. అందుకని పాల పళ్ళు తీసేయాల్సి అవసరం ఉంటుంది.
పాలపళ్ల విషయంలో తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పాల పళ్ళు ఐదు నుంచి రెండేళ్ల వరకు ఉంటాయి. ఆ తర్వాత వచ్చే పళ్ళు పర్మనెంట్ పళ్ళు. నేను చెప్పే అవగాహన ఏంటంటే పాల పళ్ళు ముందు పళ్ళు వెనక పళ్ళు. ఆ వెనక